यहाँ पर थी, क्या बोलते, भेलपूरी खा रही थी। मेरा पति साइड में था, एक, एक इंसान आया, उसने उसको गोली मार दी।
हाँ, ठीक है।
జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలోని పహల్గాం ప్రాంతం. ఈ ప్రాంతాన్నే మినీ స్విట్జర్లాండ్గా పిలుస్తారు. సీజన్ కావడంతో పెద్ద ఎత్తున పర్యాటకులు పహల్గాంకు వచ్చారు. అప్పటి వరకు అంతా బాగానే గడిచింది. టూరిస్టులు ఫోటోలు తీసుకుంటూ ప్రకృతిని ఆస్వాదించారు. ఇంతలో ఉగ్రమూకల రూపంలో మృత్యువు విరుచుకుపడింది. అప్పటి వరకు ఆహ్లాదంగా ఉన్న మినీ స్విట్జర్లాండ్ ఒక్కసారిగా శ్మశానంగా మారిపోయింది. తుపాకుల శబ్దాలతో దద్దరిల్లింది. ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే ఘోరం జరిగిపోయింది. కళ్ల ముందే తమ వాళ్ళు విగత జీవులయ్యారు. పుల్వామా ఘటన తర్వాత అతిపెద్ద ఉగ్రదాడిగా చెప్తున్నారంటే అక్కడ ఏ స్థాయి విధ్వంసం జరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఇంతకు మినీ స్విట్జర్లాండ్ పహల్గాంలో అసలు ఏం జరిగింది? టూరిస్టులను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులెవరు? ఈ ఘటనకు కారకులపై మోడీ సర్కార్ యాక్షన్ ఎలా ఉండబోతోంది? పాక్పై మరో సర్జికల్ స్ట్రైక్ చేయాల్సిన సమయం వచ్చిందా? ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. సమయం మధ్యాహ్నం రెండున్నర గంటలు. భూతల స్వర్గం పహల్గాంలోని పచ్చిక మైదానాల్లో టూరిస్టులు గుర్రపు స్వారీ చేస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు. ఇంతలో సైనిక వేషధారణలో కొందరు పాక్ ఉగ్రవాదులు అక్కడికి వచ్చారు. టూరిస్టులు వాళ్ళని సైనికులుగానే అనుకున్నారు. వెంటనే పర్యాటకులపై ఆ నరరూప రాక్షసులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ దాడిలో ఇరవై మందికి పైగా టూరిస్టులు ప్రాణాలు కోల్పోయారు. ఐడి కార్డులు చెక్ చేసి ముస్లింలు కాదు అని కన్ఫర్మ్ చేసుకుని కాల్పులు జరిపినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఇది చాలా పగడ్బందీగా ప్లాన్ చేసిన దాడిగా కనిపిస్తుంది. పర్యాటక సీజన్ కావడంతో పహల్గామ్, గల్గన్, సోన్మార్గ్ వంటి ప్రాంతాలకు పెద్ద ఎత్తున రాకపోకలు పెరిగాయి. ఈ క్రమంలోనే ఉగ్రవాదులు ప్లాన్ చేసి దాడికి దిగినట్లు తెలుస్తోంది. వెంటనే అమిత్ షా రంగంలోకి దిగారు. మోడీ సైతం ఎవరినీ విడిచిపెట్టే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. మోడీ ఈ ప్రకటనకు ముందే పహల్గామ్ దాడికి బాధ్యత వహిస్తూ పాకిస్తాన్ ఉగ్ర సంస్థ నుంచి ప్రకటన వచ్చింది. ఆ సంస్థ పేరు the resistance front. రెండు వేల పంతొమ్మిదిలో కశ్మీర్లో కేంద్ర సర్కార్ ప్రత్యేక రాజ్యాంగ ప్రతిపత్తిని తొలగించిన తొమ్మిది నెలల తర్వాత the resistance front పేరు బయటకు వచ్చింది. అతి తక్కువ కాలంలోనే ఈ ఉగ్ర సంస్థలు పదుల సంఖ్యలో దాడులకు పాల్పడింది. ముఖ్యంగా కశ్మీర్ లోయలో పండిట్లను లక్ష్యంగా చేసుకుని జరుగుతున్నటువంటి దాడుల వెనుక ఈ సంస్థ హస్తం ఉన్నట్లు భారత నిఘా వర్గాలు గుర్తించాయి. అందుకే చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం కింద రెండు వేల ఇరవై మూడులో టీఆర్ఎఫ్ను భారత్ నిషేధించింది. నిజానికి టీఆర్ఎఫ్ లష్కరే తోయిబాకి ఫ్రంట్ ఆర్గనైజేషన్గా ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. పాకిస్తాన్ సర్కార్ అండతోనే లష్కరే తోయిబా ఎదిగింది. ఇప్పుడు లష్కర్కు చెందిన టీఆర్ఎఫ్ కూడా పాకిస్తాన్ యంత్రాంగం నుంచి అదే స్థాయిలో సపోర్ట్ లభిస్తోంది. The resistance front Jammu కాశ్మీర్లో భద్రతా దళాల సిబ్బంది, అమాయక పౌరుల హత్యలను ప్లాన్ చేయడం ద్వారా విధ్వంసాన్ని సృష్టిస్తోంది. నిషేధిత ఉగ్ర సంస్థలకు మద్దతుగా ఆయుధాల అక్రమ రవాణా, ఉగ్రవాదుల నియామకం, ఉగ్రవాదుల చొరబాటు, దేశవ్యాప్తంగా ఆయుధాలు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో కీలక పాత్ర పోషిస్తోంది. నిజానికి అంతర్జాతీయ స్థాయిలో ఉగ్రవాద ముద్రపడ్డ లష్కరే తోయిబా దాని చీఫ్ హఫీజ్ సయీద్కు సాయం చేయొద్దని ప్రపంచ దేశాల నుంచి పాకిస్తాన్పై తీవ్ర ఒత్తిడి ఉంది. ఈ క్రమంలోనే లష్కరే తోయిబాకు బి టీమ్గా the resistance ఫ్రంట్ను పాకిస్తాన్ సృష్టించింది. కశ్మీర్లో ఇటీవల జరిగిన చాలా దాడుల వెనుక the resistance front హస్తం ఉంది. రెండు వేల ఇరవై రెండులో కశ్మీర్లో భద్రతా బలగాలు జరిపిన తొంభైకి పైగా ఆపరేషన్లో నలభై రెండు మంది విదేశీయులతో సహా నూట డెబ్బై రెండు మంది ఉగ్రవాదులు హతమయ్యారని కశ్మీర్ పోలీసులు రెండు వేల ఇరవై మూడులో ప్రకటించారు. వీరిలో ఏకంగా నూట ఎనిమిది మంది the resistance front లేదా లష్కరే తోయిబాకు చెందిన వారుగా గుర్తించారు. అలాగే టెర్రరిస్ట్ గ్రూపుల్లో చేరుతున్న ప్రతి వంద మందిలో డెబ్బై నాలుగు మందిని టీఆర్ఎఫ్ రిక్రూట్ చేసుకుంటోంది. దీన్ని బట్టి ఆ ఉగ్రవాద సంస్థ కశ్మీర్లో ఎలాంటి సవాల్ను విసురుతోందో అర్థం చేసుకోవచ్చు. కానీ పహల్గాం దాడి విషయంలో మోడీ సర్కార్ ఏం చేయబోతోంది అనేటువంటిదే అసలు ప్రశ్న. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. భారత సైనికుల్ని పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్ను విడిచిపెట్టకూడదని, యుద్ధానికి దిగాల్సిందే అనే డిమాండ్ దేశ ప్రజల నుంచి వచ్చింది. కట్ చేస్తే బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్ తో ఇస్లామాబాద్ కు తగిన బుద్ధి చెప్పింది ఇండియా. కానీ ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ మాత్రమే సరిపోదు, ఎందుకంటే పాక్ అన్నింటికీ తెగించి ఉంది. ఇటీవలే ఆ దేశ ఆర్మీ చీఫ్ పదమూడు లక్షల ఇండియన్ ఆర్మీ తమను ఏం చేయలేదని రెచ్చగొట్టే ప్రకటనలు చేశాడు. పైగా సర్జికల్ స్ట్రైక్స్ తో ఉగ్రవాదం అంతమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి పాక్ పై మరోసారి యుద్ధానికి దిగటమే సరైన నిర్ణయం అనే వాదనలు వినిపిస్తున్నాయి. అసలే కష్టాల్లో ఉన్న పాకిస్తాన్ను భారత్ కొట్టే దెబ్బ భవిష్యత్తులో కోలుకోకుండా ఉండాలనే డిమాండ్లు పెరుగుతున్నాయి. మరి ఈ విషయంలో మోడీ సర్కార్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో let's wait and see.